హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్రంలో పెన్షన్ తీసుకునే వారికి శుభవార్త. ఇక నుండి ఆ పని చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఈరోజు దాదాపు ముప్పై జిల్లాలో ఈ చేయూత పెన్షన్ డబ్బులు జమ అవుతున్నాయి. దీని గురించి పూర్తి వివరాల కోసం వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగైతేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్రంలో గత నెల జూలై ఇరవై తొమ్మిదవ తేదీ నుండి ముఖ గుర్తింపు అంటే ఫేషియల్ రికగ్నిషన్ విధానంలో చేయూత పెన్షన్లు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. నలభై నాలుగు లక్షల మంది వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, చేనేత, గీత, మలేరియా, హెచ్ఐవి, డయాలసిస్ బాధితులకు రాష్ట్రంలో పెన్షన్లు అందజేస్తున్నారు. చాలామంది వృద్ధులు వేళ్ల రేఖలు అదృశ్యం కావడం వల్ల బయోమెట్రిక్ సాధ్యం కాని సందర్భాల్లో వారు పెన్షన్లు పొందడం లేదు. కొంతమంది పెన్షన్ లబ్ధిదారులకు నిధులు ఇతరులకు కాజేస్తున్నారు. ఈ విషయాలన్నింటినీ సమీక్షించిన ప్రభుత్వం ముఖ గుర్తింపు విధానం అమలుకు నిర్ణయించింది. ఈ ఫేషియల్ రికగ్నిషన్ విధానానికి ప్రభుత్వం టీజీ ఆన్లైన్ సంస్థ సాంకేతిక సహకారం తీసుకుంది. తొలి దశలో తపాలా కార్యాలయాల పోస్టాఫీసు ద్వారా పెన్షన్లు పొందే ఇరవై మూడు లక్షల మందికి ఈ విధానాన్ని అమలు చేస్తారు. నగరాలు, పట్టణాల్లోని బ్యాంక్ ఆఫీసుల్లో పెన్షన్లు పొందుతున్న ఇరవై ఒక లక్షల మంది లబ్ధిదారులకు మాత్రం ప్రస్తుతం ఈ విధానమే కొనసాగుతుంది. ఈ కొత్త విధానం కోసం యాప్ను రూపొందించింది. పోస్ట్ మాస్టర్లు, పంచాయతీ సెక్రటరీలు, పోస్ట్ మ్యాన్లు, బిల్ కలెక్టర్లకు దీనిపై ఇప్పటికే శిక్షణ ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. పదమూడు కోట్లతో ఆరు వేల మంది పోస్ట్ మ్యాన్లు, పోస్ట్ మాస్టర్లు కొత్త ఫోన్లు కొనుగోలు ఆర్డర్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పటికే రాష్ట్ర స్థాయి అధికారులకు ట్రైనింగ్ ఇచ్చారు. గత శనివారం పోస్టల్ సిబ్బంది, గ్రామ కార్యదర్శులకు ఫేషియల్ రికగ్నిషన్ శిక్షణ ఇచ్చారు. అనంతరం వారు సంబంధిత యాప్ను డౌన్లోడ్ చేసుకున్నారు. గత సోమవారం పెన్షన్ లబ్ధిదారులకు అవసరమైన నిధులు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ కొత్త చేయూత పెన్షన్ పంపిణీ ఈ విధంగా ఉంటుంది. పోస్టాఫీసుకు వెళ్ళిన వారి ఫోటో తీసి ఆధార్లో ఉన్న ఫోటోతో సరిపోల్చి యాప్లో అప్లోడ్ చేస్తారు. అనంతరం వారికి పెన్షన్ డబ్బులు చెల్లిస్తారు. ఎవరికైనా ఫోటోలు తీయలేని పరిస్థితి ఉన్నట్లయితే బయోమెట్రిక్ విధానం ద్వారా పెన్షన్ ఇస్తారు. ఫేషియల్ రికగ్నిషన్, బయోమెట్రిక్ పనిచేయని వారుంటే వారికి గ్రామ కార్యదర్శులు వేలిముద్రలు వేసి పెన్షన్ అందిస్తారు. ఇందుకోసం ఇప్పటికే రాష్ట్ర స్థాయికి సంబంధించిన అధికారులకు శిక్షణ ఇచ్చారు. ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్లు ఇచ్చే విధానాన్ని తొలి దశలో ఇరవై మూడు లక్షల మందికి ఇవ్వనున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో యాభై ఏడు సంవత్సరాల్లో నిండిన వృద్ధులకు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అందిస్తుంది. వీరితో పాటు వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు, బీడీ, చేనేత, గీత కార్మికులకు ఆసరా పెన్షన్లు అందిస్తూ వారికి బాసటగా నిలుస్తుంది. ఈ పెన్షన్లకు దరఖాస్తు చేసుకునేందుకు ఇప్పటికే ఆధార్ కార్డు లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, వయస్సు సూచించే ఏదైనా కార్డును చూపిస్తే సరిపోయేది. కానీ ఇప్పుడు ఆధార్తో పని అవ్వదని, దాంతోపాటు ఓటర్ ఐడి కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం సైతం కావాలని కొన్ని చోట్ల అధికారులు తిరకాసు పెడుతుండటంతో పలువురు ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ కొత్త చేయూత పెన్షన్ డబ్బులు అనేవి ముప్పై జిల్లాలో జమ అవుతాయి. ఇంకా తెలంగాణ యొక్క చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేయండి.